హాయ్ ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోలో చూస్తుంది మహీంద్రా వీరో హైడెక్ HD అనమాట. ఇది తక్కువ పెట్టుబడితో ఎక్కువ ప్రాఫిట్ ని తెచ్చిపెట్టేటటువంటి ట్రక్ అనమాట. బ్యాక్ సైడ్ లోడ్ బాడీ అయితే చూసారు కదా, 3 feet 8 inches height అయితే ఉంటుంది, 10 ఫీట్ లెంగ్త్ అయితే ఉంటుంది, 5 feet 3 inches width అయితే ఉంటుందండి. అండ్ అలాగే wide windshield with UV protected film అయితే ఉంటుందండి. హాలోజన్ హెడ్ లైట్ సెటప్ అయితే ఉంటుంది. కింద మీరు ఫాగ్ లైట్స్ అయితే ఇన్స్టాల్ చేయించుకోవచ్చు. ఇండికేటర్స్ అయితే పైన ఉంటాయి. సో ఫ్రంట్ ఏరియా అయితే చూసారు కదా, ప్రీమియం అయితే ఉంటుంది అనమాట. ఇక సైడ్ 1.6 XXL అని చెప్పేసి రాస్తుంది కదా, 1.6 అంటే 1600 కేజీల పేలోడ్ అయితే వస్తుంది. XXL అంటే 10 ఫీట్ లెంగ్త్ కలిగినటువంటి లోడ్ బాడీ అయితే ఉంటుంది. అదే దీంట్లో XL తీసుకుంటే 1500 కేజీల పేలోడ్ అయితే వస్తుంది అనమాట. ఈ హైడెక్ లో మనకి XXL మాత్రం అవైలబుల్ ఉంటుంది. అండ్ దీంట్లో 15 inch wheel with 5 bolt fitting అయితే వస్తుందండి. 195 section radial tubeless tyre అయితే దీంట్లో లోపల వస్తాయి. ఫ్రంట్ బ్యాక్ లీ స్ప్రింగ్స్ అయితే వస్తాయండి. కార్ లైక్ సస్పెన్షన్ అయితే ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే 1.5 litre 3 cylinder turbo diesel engine అయితే దీంట్లో లోపల ఉంటుందండి. అండ్ ఇది మనకి ప్రొడ్యూస్ చేసే పవర్ 80 PS, torque అయితే 210 న్యూటన్ మీటర్స్ అయితే ఉంటుంది. 10 లీటర్ డెఫ్ ట్యాంక్ వస్తుంది. 40 లీటర్స్ పాలిమర్ డీజిల్ ట్యాంక్ అయితే వస్తుందండి. అండ్ ఈ ట్రక్ అయితే మనకి కంపెనీ క్లైమ్ 18 kmpl mileage అయితే వస్తుంది. పవర్ ఎక్కువ అని చెప్పేసి 2 మోడ్స్ అయితే ఉంటాయి. లోడ్ వేసుకుని వెళ్ళినప్పుడు చాలా మంది కస్టమర్ ఫీడ్బ్యాక్ ప్రకారం 14 మైలేజ్ అయితే వస్తుంది. లోడ్ లేకుండా వెళ్ళేటప్పుడు అయితే 16 వస్తుంది. అంటే మిక్స్డ్ అయితే 15 మైలేజ్ చేసుకోండి. అండ్ లోపల ఇంటీరియర్స్ కూడా ప్రీమియం అయితే ఉంటాయండి. పెద్ద క్యాబిన్ అయితే ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ మనం పడుకోవడానికి వీలుగా ఉండేటటువంటి సిట్టింగ్ అయితే దీంట్లో లోపల ఉంటుంది. ఇదైతే 5 స్పీడ్ గేర్ బాక్స్ అయితే వస్తుందండి. స్టీరింగ్ అయితే ఎలక్ట్రికల్ పవర్ స్టీరింగ్ అయితే వస్తుందండి. TFT console అయితే వస్తుంది అనమాట. మహీంద్రా వీరో హైడెక్ అనేది 3 ఇయర్స్ లేదా 1 లాక్ కిలోమీటర్స్ వారంటీ అయితే వస్తుందండి. అండ్ ఈ ట్రక్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ ఎంత తెలుసా? 8,40,000 అయితే ఉంటుంది అనమాట. 50,000 డౌన్ పేమెంట్ కడితే చాలండి, మహీంద్రా వీరో హైడెక్ మీ సొంతం చేసుకోవచ్చు. పూర్తి వివరాల కోసం మన రాజమండ్రి బొమ్మూరులో ఉన్న పయనీర్ మహీంద్రా షోరూమ్ అయితే విజిట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి గైస్. Thank you.